నేను ఢిల్లీలో బండ్లు కొంటా కదా, పోరాళ్ళు బాగా మంది పాపం ఆశ కొద్ది చూస్తూ ఉంటారు. ఐదు వందలు వెయ్యి బండిని బట్టి ఇచ్చేస్తా. ఐదు వందలకు తక్కువ ఒక్క రూపాయి వాళ్ళకు. బీజే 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 బీజే. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు. ఇగో B J door original, pillar original, interior కూడా మంచిగా నీట్గా ఉంది. బండి వాళ్ళు కొంటారు కానీ షోరూమ్ బండి కొన్నట్టే. ముంగట సిల్ టైర్ ఉంది, ఈ టైర్ కూడా ఓకే. సెకండ్ డోర్కు చిన్న గీత ఉంది సార్, ఫుట్ స్టోర్స్ దగ్గర చిన్న దెబ్బ తాకింది ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో. డిక్కీ ఒరిజినల్ ఉంది సార్, డిక్కీలో ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. స్టెప్ని వాడిర్రు, డిక్కీ లోపల కూడా ఏం డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు. స్టెప్ని ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంది. రివర్స్ కెమెరా ఉంది. టైర్ కొద్దిగా నాదాన ఉంది. రియర్ ఏసీ ఉంది. ఫ్రంట్ పొజిషన్. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ గ్లాసులు కూడా బీజే సిరీసే ఉన్నాయి. బండికి నార్మల్ ఏసీ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. అరవై వేల రెండు వందల నలభై ఆరు కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు, సింగిల్ ఓనర్ బండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఇక రివర్స్ కెమెరా స్క్రీన్ ఇటు సైడ్ పెట్టుకున్నాడు కస్టమర్. పది ఇది మీకు ఎండకు వల్ల డిస్ప్లే కనబడతలేదు, దా అంటే లైవ్లో అయితే కనబడుతుంది. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి, మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ కూడా ఉంది.
దిగుతలేవా? అవును, ఫీజు ఏదైనా కొట్టేసిందా చూడండి. పవర్ విండోస్ ప్రాబ్లం ఉన్నాయి సార్, అది చేపిస్తాం, ఇబ్బంది లేదు. మన దగ్గర ఉన్నట్టు పిల్లాడు చేస్తాడు. ఈ టైర్ కూడా ఓకే. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, left side apron okay, A B S brake కూడా ఉంది. Right side apron okay, right side chassis కూడా ఓకే. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బానెట్ కూడా ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే సార్. బ్యాటరీ కూడా రెండు వేల ఇరవై రెండు మేలు వేసిరు సార్ బ్యాటరీ. సంవత్సరంన్నర అవుతుంది, ఇంకో సంవత్సరంన్నర నడుతుంది బ్యాటరీ. కొంచెం బ్యాక్ ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు ముప్పై జనవరి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. సార్ వాళ్ళది వరంగల్, కానీ హైదరాబాద్లో ఉంటారు. అక్కడికి వెళ్ళి బండి మన దగ్గర తీసుకొచ్చింది. నేను సార్కు రెండు సంవత్సరాల క్రితం ఇన్నోవా ఇప్పించిన రెండు వేల పదిహేను పద్నాలుగు వి వర్షన్ అడ్వకేట్ సిద్దిపేట అడ్వకేట్ సార్ది. డైరెక్ట్ మన దగ్గర సార్ వచ్చి వీడియో పెట్టి బండి తీసుకెళ్ళిండు. ఈ సారు నాకు ఫోన్ చేసి, బాబు నాకు ఆ బండి కావాలి అంటే, సార్ మరి సార్ దగ్గరనే ఉంది బండి, మీరు పోతా అంటే నేను అడ్రస్ ఇస్తా సార్, మీరు వెళ్ళండి, డైరెక్ట్ మీరు మీరే మాట్లాడుకోరి, డీల్ అయితే నాకు కమిషన్ కొట్టురు సార్ అంటే, ఆ అడ్వకేట్ సార్ మనకు దగ్గర జగిత్యాల వాళ్ళ బంధువులు ఉన్నారు, అందుకే ఆ బండి నేను డైరెక్ట్ వాళ్ళకి ఇప్పించిన. ఆ అడ్వకేట్ సార్ కూడా నాకు పదివేలు ఇచ్చిండు. ప్లస్ ఈ ఎవరైతే వరంగల్ సార్ హైదరాబాద్లో ఉంటాడో ఆయన కూడా పదివేలు ఇచ్చి ఆ బండి తీసుకున్నాడు. తర్వాత ఆ బండి వన్ ఇయర్ తర్వాత ఆ బండి వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉండి ఆ బండి అమ్మేసి ఈ కారు కొనుక్కున్నాడు. ఈ కారు కూడా వాళ్ళకి చిన్నగా అయింది, ఇప్పుడు మళ్ళీ పెద్ద బండి కావాలని నాకే ఫోన్ చేసి ఇన్నోవా క్రిస్టా చూడమన్నాడు. సరే సార్ తీసుకొస్తా, నేను రేపు వెళ్తున్నా అని చెప్పిన. లేదు నేను రేపు నీ దగ్గర కారు పంపిస్తా, అది అమ్ము ఫస్ట్, అమ్మిన తర్వాత ఇన్నోవా క్రిస్టా తీసుకురా అన్నాడు. అందుకోసమే దానికి సంబంధించిన వీడియో చేస్తున్నా. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఐదు రెండో నెల మూడో తారీఖు వరకు జీవితకాలం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. రన్నింగ్ టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఒక రైట్ సైడ్ బ్యాక్ టైర్ ఒకటి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినలే. ఆ ఫోన్ అయినా ఇచ్చే. ఎప్పుడైనా సైలెంట్ పెట్టినా ఫోన్ వీడియో తీయంగా? ఎన్నిసార్లు చెప్పినా? ఆ? వీడియో తీసే ఆయన పేరు రాకేష్ మాస్టర్, తమ్ముడవుతాడు. ఏదైనా పని చెప్తే ఒక వంద సార్లు చెప్పినా ఆయనకు అది గుర్తుండదు. మళ్ళా మళ్ళీ చెప్పేటట్టు చేయించుకుంటాడు పని. అయితే ఈ బండి I twenty Magna plus. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. నార్మల్ ఏసీ ఉంటుంది. Power steering, four power windows, rear A C, Bluetooth connection, music system, steering controllers, A B S brake వస్తుంది. అరవై వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్, సింగిల్ ఓనర్ బండి. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల తయారైంది. రెండు వేల ఇరవై రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు రెండో నెల వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. సిల్వర్ కలర్, బానెట్ నుంచి డిక్కి వరకు బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. లోపల ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. వాడిన వాళ్ళు కొంచెం పెద్ద సౌండ్ పార్టీ, మంచిగా వాడిరు బండిని. కస్టమర్ ధర ఏడు లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand nineteen April manufacturing, two thousand twenty February registration, i twenty Magna plus diesel బండి. కస్టమర్ ధర ఏడు లక్షల నలభై వేలు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు దాకా ఇన్సూరెన్స్ ఉంది. స్టెప్ని ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంటుంది. మిగతా నాలుగు టైర్లలో మూడు టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంది. ఒక టైర్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. కస్టమర్ ధర ఏడు లక్షల నలభై వేలు చెప్తుండు. అరవై వేల కిలోమీటర్ తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, power steering, four power windows, rear A C, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. సిల్వర్ కలర్ డీజిల్ బండి, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. కేవలం అరవై వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు, షోరూమ్ ట్రాక్ ఉంది. సింగిల్ ఓనర్ బండి. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ ఆప్షన్ కూడా ఉంది. లోన్ పోయేది ఉంటే నాలుగున్నర ఐదు లక్షలు డౌన్ పేమెంట్ కట్టాలి. సార్ వాళ్ళు వేరే బండి తీసుకుంటా అంటారు కాబట్టి వాళ్ళకి డబ్బులు అవసరం. వేరే బండికి ఈ బండి పైసలు అటు అటు ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళు కొత్త బండి కొనుక్కుంటారు. ఐదు లక్షలు నాలుగున్నర ఇస్తే నేను మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా. మీరు లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. ట్వంటీ ట్వంటీ రిజిస్ట్రేషన్ కాబట్టి లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ధర ఏడు లక్షల నలభై వేలు చెప్తుండు. I twenty Magna plus ఇది. ఇందులో మ్యాగ్నా ఉంటుంది, Magna plus, sports, sports optional, Asta Asta optional. ఇందులో ఐదారు వేరియంట్లు ఉంటాయి. ఆప్షనల్ అనేది ఆ, కొంచెం అప్డేటెడ్ వర్షన్ అన్నట్టు. ఇది మ్యాగ్నా కాదు, బేసిక్ మోడల్లా. అందులో కూడా మ్యాగ్నా ప్లస్ అని వచ్చింది. ఇది Magna plus, two air bags ఉన్నాయి. సిక్స్టీ థౌజండ్ తిరిగింది. కస్టమర్ ధర ఏడు లక్షల నలభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.